ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈ నెల సెప్టెంబర్ 2న మేము తిరుమల దర్శనానికి వెళ్ళామండి. అసలు యాత్రికులు కానీ షాపులు కానీ చాలా వరకు తక్కువే అని చెప్పుకోవాలి. ఎందుకంటే విజయవాడ ఫ్లడ్స్ అనేది అప్పుడే స్టార్ట్ అయ్యాయి. సో చాలా మంది స్ట్రక్ అయిపోయారు. బస్సు ఇంకా ట్రైన్ ఫెసిలిటీ ద్వారా ఇబ్బంది పడి చాలా మంది పాపం దర్శనం చేసుకోలేకపోయారు. కింద మేము తిరుపతి నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడే క్యాబ్ డ్రైవర్స్ కానీ చాలా మంది కూడా ఉన్నారు. అసలు జనాలు ఈసారి చాలా తక్కువ ఉన్నారండి. మీరు వెళ్తే దర్శనానికి 2 గంటల్లోనే వచ్చేస్తారు బయటకి. దర్శనం చాలా త్వరగా అయిపోతుంది, పిల్లలతో ఎలాంటి ఇబ్బంది ఉండదండి అని చెప్పారు. ఇక వాళ్ళు చెప్పినట్టుగానే పైకి వెళ్ళి దర్శనం చేసుకునే సమయానికి చాలా మంది అసలు జనాలే లేరండి. చాలా ఫ్రీగా అయిపోయింది, ఎక్కడ ఆగేదే లేదు. బాగా సాఫీగా జరిగిపోయింది మాకైతే దర్శనము. తిరుమలలో గర్భగుడిలోకి ఎంటర్ అవ్వగానే బాగా తోపులాట అనేది ఎప్పుడూ జరిగేదండి. వెంకటేశ్వర స్వామిని కొంచెం ఇట చూడగానే తోసేసేవాళ్ళు. కానీ ఈసారి దర్శనం అనేది కొంచెం బాగా అయ్యిందని చెప్పుకోవాలి. మేమంతా బాగా దర్శించుకున్నాము. ఆయన రూపం ఇంకా మా కళ్ళల్లో అలానే ఉంది. పాపం చాలా మంది విజయవాడలో ఫ్లడ్స్ లో కానీ దానికి ముందు కేరళలో ఇబ్బంది పడ్డారు జనాలంతా. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాను. ఇలాంటి ప్రళయాలు అనేది రాకుండా చేయి స్వామి, ఎప్పుడు మా అందరినీ కాపాడు తండ్రి అని వేడుకొని దర్శించుకొని కనులారా ఇంకా ప్రసాదం తీసుకొని బయటకి వచ్చాము. అలా స్వామిని దర్శించుకొని బయటకు వచ్చేసరికి 12:30 అయిపోయిందండి. ఇంకా డైరెక్ట్ గా అన్నప్రసాదాలకి వెళ్ళిపోయాము. అక్కడ కూడా జనాలు చాలా తక్కువే అని చెప్పుకోవాలి. తోపులాట ఎక్కడా లేదు. నీట్నెస్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. ఇక అన్నప్రసాదాలకు వస్తే ఏం పెట్టారంటే బెల్లం పొంగలి, ఇంకా బెండకాయ మసాలా కూర, ఇంకా మినపప్పు టమాటో చట్నీ, ఇంకా వేడి అన్నము, వేడి సొరకాయ వంకాయ సాంబారు, ఇంకా మిరియాల చారు, ఇంకా మజ్జిగ ఉన్నిందండి. బాగుంది రైస్ కానీ స్పైసీనెస్ సాంబారు రసం కానీ చాలా బాగుంది. సౌత్ ఇండియన్ స్టైల్లో చాలా టేస్టీగా ఉన్నింది. అందరం చాలా హ్యాపీగా తిన్నాము. నీట్నెస్ గా ఉన్నింది. హ్యాండ్ వాష్ దగ్గర కూడా కింద బురద అట్లాంటివి ఏం లేకుండా చాలా నీట్ గా మెయింటెనెన్స్ అయితే బాగుంది. ఇక భోజనం అయిపోయిన తర్వాత ఇక బయటకు వచ్చేసి షాపింగ్ చేసుకున్నాము. పిల్లలకి కావాల్సిన బొమ్మలు ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ అవి తీసుకున్నాము. తర్వాత ఇంకా క్యాబ్ లో రిటర్న్ అయిపోయాం అనమాట. చూడండి ఇక్కడ ఎంత బాగా ఉంది. పైనుంచి మనకి తిరుపతి చూస్తుంటే చిన్న చిన్న బిల్డింగ్స్ లాగా కనిపిస్తుంది. ఎంతో బాగుంది కదండి. అదే నైట్ టైం వ్యూ అయితే చాలా బాగుంటుందండి. ఫుల్ కలర్ఫుల్ గా ఎంత బాగుంటుందంటే అసలు పిల్లలు చూడడానికి ఇష్టపడతారనమాట. అప్పుడే కిందకు వచ్చేసామా అనేసి అనిపిస్తుంది. చాలా త్వరగా అయిపోతుంది రిటర్న్ జర్నీ అయితే తిరుమల నుంచి తిరుపతికి. ఇక ఓన్ వెహికల్స్ లో వచ్చే వాళ్ళ గురించి అయితే చెప్పక్కర్లేదు. కార్ కానీ బైక్ కానీ అక్కడక్కడ ఆగి ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. నడకదారి భక్తులు కూడా చాలా తక్కువగా కనిపించారండి మాకు. ఇలా తిరుమల నుంచి తిరుపతికి దిగే టైంలో మీకు ఒక వెంకటాద్రి అనే ప్లేస్ అన్నమాట అది కొండ పేరు. ఆ కొండ పైన మనకి వెంకటేశ్వర స్వామి రూపం అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఎవరో చెక్కినట్టు ఎంతో స్పష్టంగా ఉంటుంది. ఆ రూపం ఎత్తు 50 అడుగులు మీటర్లు ఉంటుంది, వెడల్పు 20 మీటర్లు అనమాట. ఎంత బాగా ఉంది చూడండి, దర్శనం చేసుకోండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఇంకా అలిపిరి దగ్గరికి వచ్చేసాము, తిరుపతికి రీచ్ అయిపోయామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.